బొమ్మకల్లో జరిగిన హత్యకు వివాహేతర సంబంధమే కారణమని పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం అన్నారు. karimnagarలోని రూరల్ పోలీస్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడి హత్యకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. జూలై ఇరవై తొమ్మిదవ తేదీన సుభాష్ నగర్ కు చెందిన సంపత్ రైల్వే ట్రాక్ పక్కన అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. సంపత్ గ్రంథాలయంలో స్వీపర్గా పనిచేస్తున్నాడు. మృతుడి భార్య రమాదేవికి కిసాన్ నగర్ కు చెందిన కర్రె రాజయ్యతో వివాహేతర సంబంధం ఉంది. భర్త సంపత్ మద్యానికి బానిస కావడంతో తరచూ రమాదేవిని వేధించేవాడు. దీంతో ప్రియుడు రాజయ్య తన దూరపు బంధువు కీసరి శ్రీనివాస్తో కలిసి సంపత్ను హత్య చేయాలని ప్లాన్ చేశాడు. పథకం ప్రకారం రాజయ్య, శ్రీనివాస్లు సంపత్ను బొమ్మకల్ ఫ్లైఓవర్ వద్దకు రమ్మని పిలిచి అక్కడ మద్యం సేవించారు. అనంతరం రమాదేవి ఫోన్ చేసి సంపత్ను చంపమని చెప్పడంతో గడ్డి మందును చెవిలో పోసి చంపేశారు. తర్వాత సంపత్ కోసం వెతుకుతున్నట్లుగా నటించారు. చివరకు రైల్వే ట్రాక్ సమీపంలో శవం లభించినట్లు పోలీసులకు సమాచారం అందించారు. రూరల్ పోలీసులు సంపత్ భార్యపైన అనుమానం కలగడంతో అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. వివాహేతర సంబంధంతోనే భర్తను చంపించిందని నిర్ధారించుకున్నారు. ఈ కేసులో నిందితులు రాజయ్య, శ్రీనివాస్, రమాదేవిలతో పాటు రెండు మోటార్ సైకిళ్లు, మూడు సెల్ ఫోన్లు, మద్యం బాటిళ్లు, గడ్డి మందును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసును ఛేదించిన రూరల్ సీఐ నిరంజన్ రెడ్డి, ఎస్ఐలు తాండ్ర నరేష్, లక్ష్మారెడ్డిలను సిపి గౌస్ ఆలం అభినందించారు.
దీంట్లో ఒక forty five year old person Ailaveni Sampath ఈ డెడ్ బాడీ మన పోలీస్ వాళ్ళకి ఫస్ట్ రోజు దొరికింది. అప్పుడు దొరికిన తర్వాత సస్పిషియస్ డెత్ కింద కేసు రిజిస్టర్ అయింది. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు మనకి పూర్తిగా డీటెయిల్స్ వచ్చినాయి. ఈ అఫెన్స్లో మర్డర్ జరిగింది. మర్డర్లో ముగ్గురు అక్యూజ్ ఉన్నారు. దీంట్లో డిసీజ్డ్ వైఫ్ అండ్ ఈమెతో పాటు ఇంకా టూ అక్వెంటెన్స్ are involved. మరి ఎట్లా జరిగింది అంటే ఫస్ట్ మోటివ్ దీంట్లో accused deceased and deceased wife మధ్య పాత టైం నుంచి గొడవ జరుగుతూనే ఉండే. దీని హెరాస్మెంట్ వల్ల plus deceased wife and accused A one Rajaiah వాళ్ళ మధ్య కూడా ఇల్లిసిట్ రిలేషన్షిప్ కూడా ఉంది. సో ఈ హెరాస్మెంట్ వల్ల అండ్ ఇల్లిసిట్ రిలేషన్షిప్ వల్ల A one Rajaiah along with deceased wife A three and A two Srinivas ఈ ముగ్గురు ప్లానింగ్ చేశారు ఇతనికి చంపేసడానికి. So as per their plan twenty ninth July రోజు వాళ్ళు డిసీజ్డ్కి అవుట్స్కట్స్ ఏరియాలో, బొమ్మకల్ అవుట్స్కట్స్ ఏరియాలో రైల్వే ట్రాక్ పక్కన ఒక చెరువు దగ్గర తీసుకెళ్లారు. అక్కడ on pretext of drinking alcohol అతనికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు అక్కడ వీళ్ళు ఆల్కహాల్ త్రాగారు. ఈ క్రమంలో ఎక్కువ డ్రింకింగ్ చేసిన తర్వాత he became unconscious.